హ్మ్.
దీక్ష చేసినా ఒక జైలుకు పోయినా కానీ ప్రతి ఒక్కరు జైలుకు పోయిన తర్వాతనే సీఎం అయ్యారు మేడం.
హ్మ్.
గతంలో కేసీఆర్ అయినా, ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి అయినా, జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, మోడీ అయినా, సోనియా గాంధీ ఎవరైనా కానీ
ఇప్పుడు నువ్వు జైలుకెళ్తావా?
వెళ్తా మేడం. ఒకటి కావాలనుకుంటే, సాధించాలనుకుంటే తప్పకుండా వెళ్తా.
ఓహ్! అది ఒక పని చేయి, డైరెక్ట్‌గా జైలుకెళ్ళొచ్చు కదా! మరి ఇవన్నీ ఎందుకు?
నేను పోయే జైలుకు పోతానికి కాదు కదా మేడం, నేను బిగ్ బాస్లో పోతానికి నా నేను వాళ్ళు తీసుకుపోతే పోతా మేడం.
హ్మ్. ఇప్పుడే కదా జైలుకెళ్తా అన్నావు. ఆహా!
నేను పోతే ఇటు పోతా, లేకపోతే అటు పోతా, లేకపోతే పైకి పోతా.
ఆహా!
ఎందుకంటే ఆకలి అవుతుంది, కాళ్ళు గుంజుతున్నాయి, మీరు నిలబడమన్నారు, కాళ్ళు గుంజుతున్నాయి, ఇట్లా షేక్ వస్తుంది.
హ్మ్. ఒక్కరోజుకే?
అవును మేడం, పొద్దున్న నుంచి తినలేదు.
ఆ! అయితే ఇంతకుముందు నువ్వు చెప్పిన
అంటే నా నేను గతంలో ఇట్లాంటివి చేయలేక మేడం, అన్నం తినకుండా చేయలే కదా, అలవాటు లేదు కదా, అందు గురించి వణుకుతుంది, తిన్ తినలేదు.
హుహు. అయితే ఒక ఒకవేళ ఇప్పుడు నిన్ను బిగ్ బాస్‌కి తీసుకుంటే
అయితే నేనేమనుకున్నా అంటే పది పదకొండు గంటల వరకు కూర్చుంటే మనోళ్ళు ఓలో వచ్చేసి మనకి పిలిచేసి అని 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 అను అనుకుంటారని ఆశపడ్డా, కానీ ఇంకా రాలేదు.
రా నిన్ను లోపలికి తీసుకొనెళ్తా, నిన్ను బిగ్ బాస్‌లో ఎంట్రీ చేస్తా అని అంటాడనుకున్నావు.
అయినా కానీ వాళ్ళు వచ్చి నాకు ఇచ్చే వరకు నేను చేస్తాను మేడం.